ఈ వీడియో చూస్తున్న ఈ క్షణంలోనే మీరు ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఒక ప్రశాంతమైన స్థలంలో కూర్చొని మనం మనసు పూర్తిగా ఈ మాటల్లో కలపండి. ఎందుకంటే ఇవాళ మీరు వినబోయే జ్యోతిష్య ఫలితాలు సాధారణమైనవి కావు. ఇది మీ జీవితానికి దారితీసే అత్యంత శక్తివంతమైన సమయం గురించి, ధనుస్సు రాశి వారికి దేవుడిచ్చిన ఒక పవిత్రమైన సందేశం గురించి. ఇప్పుడే రాబోయే 9, 10, 11 డిసెంబర్ తేదీలు సాధారణ రోజులు కాదు. మీ అదృష్టం తిరగబడే సమయం కాదు. మీ జీవితం మొత్తం మారిపోతున్న అద్భుతమైన మూడు దివ్యమైన రోజులు. ఈ 3 రోజుల్లో మీ జీవిత పథాన్ని మార్చడానికి ఆయనను దేవుడు ముందుకు పంపుతున్నాడు. అక్షరాల RVK, RVN, RVNK లేదా అక్షరం RVKతో ప్రారంభమయ్యే వ్యక్తి మీకోసం జరగబోయే మార్పుల్లో కీలకమైన పాత్ర పోషించబోతున్నారు. ఇది మీరే ఊహించే పరిణామం. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది విశ్వం మీతో చేస్తున్న సంభాషణ. దేవుడు మీ జీవితాన్ని ముందుకు నడిపించడానికి మీ చుట్టూ ఉన్న కొన్ని వ్యక్తులను మీ దగ్గరికి తీసుకొస్తున్న సమయం. ఇది వినడానికి మీరు ఇక్కడికి రావడం సాధారణం కాదు. మీరు దీనిని వినాల్సిన సమయం వచ్చినప్పుడు మాత్రమే ఈ తరహా పవర్ఫుల్ జ్యోతిష్యం మీ ముందుకు వస్తుంది. ఈ వీడియో తయారు చేయడానికి ఎంతోమంది నిపుణుల వద్ద నుండి లోతైన జ్యోతిష్య సమాచారం సేకరించాం. మీ జీవితానికి నిజంగా ఉపయోగపడే విషయాలు మాత్రమే ఇక్కడ మీ ముందుకు తెస్తున్నాము. మీరు ఇంకా మన Telugu Astrology Om Namah Sivaya కుటుంబంలో సభ్యులు కాలేదంటే దయచేసి ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే ఈ పవిత్రమైన జ్యోతిష్య జ్ఞానం ఇంకా ఎంతోమందికి చేరుతుంది. మీ లైక్, షేర్ మా ఛానల్కి కాదు, ఈ పవిత్ర జ్ఞానం ఇంకా ఎన్నో కుటుంబాలకు, ఇంకా ఎన్నో జీవితాలకు చేరడానికి సహాయపడుతుంది. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసి ఉంచండి. మీ జీవితానికి సంబంధించిన ఈ పవర్ఫుల్ ఫలితాలు మీరు మిస్ కాకుండా ఇప్పుడు చివరి వరకు స్కిప్ చేయకుండా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చే విషయాలు చివర్లో ఉంటాయి. ఇవి తెలుసుకోవడం మీ హక్కు.
గ్రహస్థితి మరియు 3 రోజుల శక్తి ప్రవాహం. ఈ 3 రోజులు ధనస్సు రాశి వారికి అసాధారణ శక్తిని అందించే రోజులుగా మారబోతున్నాయి. గురుగ్రహం మీ రాశికి పూర్తి మద్దతు ఇస్తూ గత కొన్ని నెలలుగా నిలిచిపోయిన పనులను ముందుకు నడపడానికి ప్రేరేపిస్తుంది. సూర్యుడు మీ రాశి దిశగా కదులుతుండటం వల్ల మీలో కొత్త శక్తి, ధైర్యం, నిర్ణయ శక్తి పుట్టుకొస్తాయి. మీరు అనుకున్నదే నిజమవుతుందనే అనుభూతి ఈ రోజుల్లో ఎక్కువగా ఉంటుంది. శని కొన్ని పరీక్షలు పెట్టినా గురువు ఆ పరీక్షలను జయించడానికి అవసరమైన ధైర్యాన్ని మీలో నింపుతుంది. చంద్రుడి స్థానం మీ భావోద్వేగాలను ప్రశాంతంగా ఉంచుతుంది.
ఆందోళనను తగ్గించి ముందడుగు పడేలా చేస్తుంది. ఈ గ్రహస్థితుల కలయిక వల్ల మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మీ జీవితాన్ని మలచే అవకాశం ఉంది. ఈ 3 రోజులు మీపై ఉన్న ప్రతికూల శక్తులను తొలగించి కొత్త ఆశలను తెస్తాయి. శ్రమించిన ప్రతి పనికి ఫలితం కనిపించే అవకాశం ఉంటుంది. మీరు కోరుకున్న అవకాశాలు దగ్గర పడతాయి. పేరులో ఏ, ఎస్, కే అక్షరాలు ఉన్న వ్యక్తి ప్రభావం. ఈ 3 రోజుల్లో మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి ప్రభావం చాలా బలంగా ఉంటుంది. ఆ వ్యక్తి పేరులో ఏ లేదా ఎస్ లేదా కే అక్షరాలు ఉండే అవకాశం అత్యధికం. ఈ వ్యక్తి మీ జీవితంలో అనుకోకుండా ప్రవేశించవచ్చు లేదా ఇప్పటికే పరిచయమున్న వ్యక్తే కానీ ఈ సమయంలో మీకు అత్యంత కీలకమైన ఆధారంగా మారవచ్చు. ఈ వ్యక్తి మీకు 3 రకాలుగా సహాయం చేస్తారు. మీరు ఎదుర్కొంటున్న ఒక సమస్యకు పరిష్కారం సూచిస్తారు. మీపై ఉన్న భారాన్ని తగ్గించే మాటలు చెబుతారు. మీకు దీర్ఘకాల ప్రయోజనాలు వచ్చే దారిని చూపిస్తారు. మీరు ఈ వ్యక్తితో మాట్లాడినప్పుడు మీ మనసులో ఉన్న సందిగ్ధతలు తగ్గుతాయి. మీరు చెప్పలేని విషయాలు కూడా ఈ వ్యక్తి అర్థం చేసుకుంటారు. గత కొంతకాలంగా మీలో ఉన్న అస్థిరతను తగ్గించే శక్తి ఈ వ్యక్తిలో ఉంటుంది. ఈ వ్యక్తి ప్రవేశం మీ జీవితాన్ని శాంతి వైపుకు నడిపిస్తుంది. ఉద్యోగం మరియు కెరీర్లో కొత్త అవకాశాలు. ఉద్యోగ రంగంలో ధనస్సు రాశి వారికి ఇవి అత్యంత శుభప్రదమైన రోజులు. మీరు ఎదురుచూసిన అవకాశాలు మీకు చేరువవుతున్నాయి. 9 లేదా 10 తేదీన మీ పనిపై ఉన్నవారి దృష్టి పడుతుంది. మీరు చేసిన కృషి గుర్తింపును పొందుతుంది. మీపై ఉన్న అనుమానాలు మాయమవుతాయి. మీకు వచ్చే అవకాశాలు 3 రూపాల్లో ఉంటాయి. కొత్త ప్రాజెక్టు బాధ్యతలు, ఉన్నత స్థాయి వ్యక్తుల నుండి ప్రశంసలు, మీ ప్రతిభను నిరూపించుకునే అవకాశం. మీరు మాట్లాడే విధానం, మీరు చేసే పని, మీరు తీసుకునే నిర్ణయాలు అన్నీ ప్రొఫెషనల్గా కనిపిస్తాయి. మీ సంతకంతో పూర్తయ్యే పనులు పెరుగుతాయి. మీ మీద నమ్మకం పెరిగి సంస్థలో మీ స్థాయి పెరుగుతుంది. ఈ రోజుల్లో మీరు చేసే చిన్న నిర్ణయాలే భవిష్యత్తులో మీ కెరీర్లో పెద్ద మార్పులకు దారితీస్తాయి. మీరు ఎదుగుదల దిశగా ఒక స్పష్టమైన అడుగు వేస్తారు. ఆర్థిక పరిస్థితుల్లో ఆశ్చర్యకర మార్పులు. ఈ 3 రోజులు ధనస్సురాశి వారికి ఆర్థికపరంగా గట్టి ఊపిరి ఇస్తాయి. సొమ్ము నిలిచి ఉన్నవారికి తిరిగి వచ్చే అవకాశం ఉంది. మీరు అప్పుగా ఇచ్చిన డబ్బు స్వయంగా తిరిగి రావచ్చు. మీరు చేయనందుకు ప్లాన్ చేసిన కొనుగోలు విజయవంతంగా జరుగుతుంది. ఆర్థికంగా వచ్చే మార్పుల్లో ముఖ్యమైనవి నిలిచిపోయిన డబ్బు తిరిగి రావడం, ఆఫీసు నుండి సడన్ ఇన్సెంటివ్ లేదా బోనస్, హఠాత్తుగా వచ్చే సహాయం, ఖర్చులు తగ్గడం,
మీరు ఖర్చు చేసే ప్రతి రూపాయి సరిగ్గా ఉపయోగపడుతుంది. మీరు ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడంలో మరింత ధైర్యంగా మారుతారు. భవిష్యత్తు కోసం పొదుపులు కూడా ప్రారంభిస్తారు. ఈ రోజు వచ్చిన ఆర్థిక స్థిరత్వం మీ కుటుంబానికి కూడా మంచి మార్పులు తీసుకువస్తుంది. ప్రేమ మరియు వ్యక్తిగత సంబంధాలలో బలమైన మార్పు. ధనస్సు రాశి వారికి ప్రేమలో ఉన్న సందిగ్ధతలు గతంలో చాలా బాధ పెట్టాయి. కానీ ఈ 3 రోజుల్లో మీ ప్రేమ జీవితంలో కీలక మార్పులు జరుగుతాయి. మీరు ఎదురుచూసిన వ్యక్తి మీకు స్పష్టత ఇస్తారు. మీ భావాలను అర్థం చేసుకుంటారు. పేరులో ఏ లేదా ఎస్ లేదా కే అక్షరాలు ఉన్న వ్యక్తి మీ ప్రేమలో అత్యంత ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. ఈ వ్యక్తి మీ భావోద్వేగాలను గౌరవిస్తారు. మీరు చెప్పకపోయినా మీలో ఉన్న బాధలను అర్థం చేసుకుంటారు. గత కొంతకాలంగా మీలో ఉన్న అస్థిరతను తగ్గించే శక్తి ఈ వ్యక్తిలో ఉంటుంది. ఈ వ్యక్తి ప్రవేశం మీ జీవితాన్ని శాంతివైపుకు నడిపిస్తుంది.
వివాహం మరియు మంగళ్య విషయాల్లో శుభసూచనలు. వివాహం కోసం ఎదురుచూస్తున్న ధనుస్సు రాశి వారికి ఇది అత్యంత శుభదాయకమైన సమయం. పెట్టలు మాట్లాడడం మొదలుపెడతారు. మీ జాతకానికి సరిపోయే సంబంధాలు వస్తాయి. మీకు అనుకూలమైన, మీ స్వభావాన్ని అర్థం చేసుకునే వ్యక్తితో సంబంధం కుదిరే అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి విదేశాలలో ఉన్న ఒక సంబంధం గురించి మంచి వార్త వస్తుంది. మరికొందరికి పేరులో ఏ లేదా ఎస్ లేదా కే అక్షరమున్న వ్యక్తితో బంధం ఏర్పడే అవకాశం ఉంది. కుటుంబంలో శాంతి, ఐక్యత, అనురాగం. ఈ 3 రోజుల్లో కుటుంబంలో ఉన్న సమస్యలు పరిష్కారమవుతాయి. చిన్న చిన్న అపోహలు తొలగిపోతాయి. మీరు కుటుంబానికి చేయగలిగే సాయం పెరుగుతుంది. పెద్దలు మీ మాట వింటారు. మీ నిర్ణయాలను సపోర్ట్ చేస్తారు. కుటుంబ సభ్యులతో మీరు పంచుకునే మాటలు మీ బంధాన్ని మరింత బలపరుస్తాయి. ఇంట్లో శాంతి, హర్షం, సంతోషం పెరుగుతుంది. చదువు, లక్ష్యాలు నేర్చుకోవడంలో పురోగతి. పరీక్షలు రాసేవారికి ఇవి అత్యుత్తమ రోజులు. మీ చదువుపై దృష్టి బలపడుతుంది. మీరు నేర్చుకునే విషయాలు సులభంగా అర్థమవుతాయి. మీ లక్ష్యాలు స్పష్టంగా కనిపిస్తాయి. టెక్నికల్ ఫీల్డ్లో ఉన్నవారికి ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. మీరు ప్రయత్నిస్తున్న ఉద్యోగ పరీక్షలు, కోర్సులు, ఇంటర్వ్యూలలో మీ ప్రతిభ బయటపడుతుంది. ప్రయాణాలు మరియు యాత్రల్లో విజయాలు. ప్రయాణాలు ఈ రోజుల్లో శుభప్రదంగా మారతాయి. మీరు వెళ్లే ప్రతి ప్రదేశం మీకు ప్రయోజనమిస్తుంది. ప్రయాణాలు మీ కెరియర్ లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించి మంచి ఫలితాలను తీసుకురాగలవు. కుటుంబయాత్రలు కూడా విజయవంతంగా ఉంటాయి. మీరు వెళ్లే ప్రదేశంలో శాంతి, ఆనందం, ఆధ్యాత్మిక శక్తి లభిస్తుంది.
మానసిక శాంతి, ఆత్మవిశ్వాసం, కొత్త శక్తి. ఈ 3 రోజుల్లో మీ మనసులో ఉన్న భారాలు తగ్గిపోతాయి. మీకు కావలసిన శాంతి, నమ్మకం, ధైర్యం వస్తాయి. మీరు గతంలో అనుభవించిన మానసిక ఒత్తిడి క్రమంగా తగ్గిపోతుంది. పేరులు ఏ లేదా ఎస్ లేదా కే అక్షరాలు ఉన్న వ్యక్తి ఇచ్చే మద్దతు మీలో కొత్త బలం కలిగిస్తుంది. మీలోని భయం పోయి ముందుకు సాగాలనే ఉత్సాహం పెరుగుతుంది. మీరు తీసుకునే ప్రతి అడుగు ధైర్యంగా, ఆలోచనాత్మకంగా, విజయవంతంగా ఉంటుంది.
ధనుస్సు రాశివారికి ఈ 3 రోజులు అక్షరాలా ఒక వరం. మీ అదృష్టం మీ వైపు నడుస్తోంది. మీ దానిలో వచ్చే వ్యక్తులు మీరు ఊహించని మార్పులు తీసుకువస్తున్నారు. విశ్వం మీకోసం సిద్ధం చేసి పెట్టిన జీవితం ఇప్పుడు మీ ముందే తెరుచుకుంటోంది. మీరు ఈరోజు వినిన విషయాలు సాగరంలో ఒక చుక్క మాత్రమే. మీ జీవితం మార్చడానికి దేవుడు పంపిన సంకేతాలు మీకోసం ముందే సిద్ధంగా ఉన్నాయి. ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష ఫలితాలు మీకు ఎప్పటికప్పుడు అందాలంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రేమ, మీ సహాయం ఈ పవిత్రమైన జ్యోతిష్య జ్ఞానం ఇంకా ఎంతో మందికి చేరడానికి దారిచూపుతోంది. మీ సపోర్టు వల్లే ఈ పవిత్రమైన విజ్ఞానం నిలబడుతుంది. ఇప్పుడు మనసును శాంతిగా ఉంచుకుని దివ్యమైన సూర్యుని మంత్రాన్ని శ్రద్ధగా జపించండి. ఈ మంత్రం మీ జీవితంలో వెలుగు నింపుతుంది. ఓం హ్రీం హ్రీం సూర్యాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఓం నమో భగవత్యే సూర్యదేవాయ.